Friends, welcome back to my channel Mohini Murali vlogs అండి. ఈ వీడియోలో ఏ సైజ్ వారికి ఫ్రంట్ డాట్స్ ఎలా పట్టుకోవాలో చూద్దామండి. చిన్న సైజుగా ఉంటే ఎంత విడ్త్ తీసుకోవాలి, కొంచెం మీడియం సైజ్ వాళ్ళకి ఎలా తీసుకోవాలి, అలాగే పెద్ద సైజు బ్లౌజులకి మనము ఈ డాట్స్ అనేది ఎలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువగా ఫ్రంట్ పార్ట్స్లోనే మనకి ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుందండి డాట్స్ దగ్గర. అలా రాకుండా మనం కరెక్ట్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఈ షే ఈ డాట్స్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. చూడండి, ఫస్ట్ అయితే నేను మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసుకున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి కరెక్ట్గా ఇక్కడ డాట్స్ ఏం మనం మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఎలా చెప్తానో అలా చేయండి, ఖచ్చితంగా మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, షోల్డర్కి మిడిల్లో ఇలా పట్టుకోండి. షోల్డర్కి మిడిల్లో ఇలా పట్టుకున్నప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేయాలి. చూడండి, ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టుకొని ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి చూడండి, మనము ఈ మెయిన్ డాట్ మిడిల్లో వస్తుంది కదా, ఈ మెయిన్ డాట్ పట్టుకోవడానికి మరీ పొట్టిగా సన్నగా ఉన్నారనుకోండి వాళ్ళకి ఈ డాట్ వెడల్పు ఒక ఇంచు తీసుకుంటే సరిపోతుంది. హైట్ ఏమో రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కొంచెము పెద్ద సైజు అంటే మనకి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ లోపల నడుం నడుం లూస్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఒకటి కాలు ఇంచు వెడల్పు, ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచు, ఈ డాట్ వెడల్పు వచ్చి ఒకటి కాలు ఇంచు వెడల్పు, అలాగే పొడవు వచ్చి రెండు ఇంచులు కానీ లేకపోతే రెండు కాలు రెండు కాలు తీసుకుంటే సరిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇంకా పెద్ద సైజ్ బ్లౌజులు ఉంటాయి కదండి, ముప్పై పైన నలభై లోపల ఉంటాయి కదా నడుం లూస్ అనేది, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మనము ఒకటిన్నర ఇంచు వెడల్పు, ఈ డాట్ వెడల్పు ఒకటిన్నర ఇంచు ఉండాలి. అలాగే ఇక్కడ ఇక్కడ తీసుకునేటప్పుడు కూడా ఒక త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. ఇక్కడ వదిలిపెట్టేసి మనం చూడండి, మనము చిన్న సైజ్ బ్లౌజ్కి రెండున్నర ఇంచు వదిలాం కదా షోల్డర్కి మిడిల్లో పట్టుకొని. ఇప్పుడు ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే ఒక త్రీ ఇంచెస్ కంపల్సరీ వదలాలండి. కుట్టినట్లయితే వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది. స్టార్టింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ వదిలేసి మనకి ఈ డాట్ వెడల్పు ఈ డాట్ వెడల్పు ఒకటి ఇంకా ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు ఉండాలి. ఈ పొడవేమో రెండున్నర ఇంచు పెట్టుకోవచ్చు. కొంతమంది కస్టమర్స్ కంపల్సరీ వాళ్ళకి ఇక్కడ షార్ప్గా ఉండాలి అని చెప్తారండి. ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది షార్ప్గా రావాలి అంటే కూసుగా రావాలి అంటారు. అలాంటి వాళ్ళకి ఈ డాట్ అనేది ఒకటి ముక్కాలు ఇంచు వెడల్పు, మూడు ఇంచుల వరకు పొడవు అనేది పెంచి కుట్టుకోవచ్చండి. మరీ హైట్గా చెస్ట్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి మనకి ఈ డాట్ వెడల్పు అనేది ఒకటి ముక్కాలు ఇంచు ఉండాలి. హైట్ ఏమో మూడు ఇంచుల వరకు పెట్టుకోవాలండి. మనకి షార్ప్గా కావాలి, ఇక్కడ కూసుగా కావాలి అన్న వాళ్ళకి ఇక్కడ నుంచి ఒకటి ముక్కాలు ఇంచు, ఇక్కడ నుంచి హైటు మూడు ఇంచుల వరకు పెట్టుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి డాట్స్ అనేటివి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అద్దినట్టు వస్తుంది. ఇప్పుడైతే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. దీనికి స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, కరెక్ట్గా ఇట్లా పట్టుకొని ఈ రెండున్నర ఇంచు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఒకటి కాలు ఇంచు వెడల్పు, ఒకటి కాలు ఇంచు వెడల్పు, అలాగే ఈ పొడవేమో రెండు కాలు ఇంచు ఉండేలాగా మెయిన్ డాట్ అయితే పట్టుకోవాలి. చూడండి, నేను పట్టి చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి కాలు ఇంచు, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి రెండు కాలు ఇంచు వరకు డాట్ అనేది ఇలా క్రాస్గా పట్టుకోవాలండి. ఇలా నీట్గా రఫ్ చేసుకుంటూ క్రాస్గా డాట్ అనేది పట్టుకోవాలి. చూడండి, మెయిన్ డాట్ అయితే ఇలా పట్టుకున్నాం కదా. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు దీన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఏ సైజు వాళ్ళకైనా సరే పావించు వెడల్పు, రెండున్నర ఇంచులు, రెండున్నర ఇంచు పొడవు. మరీ పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నాను చూడండి, వాళ్ళకి మాత్రం కొంచెం ఇంకొంచెం రెండు ముక్కాలు ఇంచు అలా కూడా పెంచుకోండి. అంటే చెస్ట్ సైజ్ ఎక్కువగా ఉండే వాళ్ళకి. నార్మల్గా ఉండే వాళ్ళకి పావించు కాలించు అంటే రెండు గీతలు సరిపోతాయండి. చూడండి, రెండే రెండు గీతలు, పావించు వెడల్పు, రెండున్నర ఇంచు రెండున్నర ఇంచు పొడవు. ఇలా మార్కింగ్ చేసుకొని రెండో డాట్ అయితే పట్టుకోవాలి. మనము ఈ డాట్ పట్టుకునేటప్పుడు ఇక్కడ ఎంత పట్టుకుంటామో అక్కడ నుంచి కొంచెం తగ్గించుకుంటూ కుట్టాలండి. ఇక్కడ మనకి సన్నగా వచ్చి గుడ్డలో కలిసిపోవాలి. అలా కాకుండా ఇక్కడ ఉబ్బుగా కుట్టామంటే మనకి ఇటు సైడ్ తిప్పినప్పుడు ముడతలాగా కనిపిస్తుంది. చూడండి, మనకి కరెక్ట్గా వచ్చి తేల్సే తేల్చేయాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ రెండు డాట్లు కుట్టుకున్నాం కదా. ఇప్పుడు మూడో డాట్ మార్కింగ్ చేసుకోవడానికి చూడండి, ఈ రెండు డాట్స్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నప్పుడు చంక దగ్గర మనకి ఒక మడతలాగా వస్తుందండి. ఆ మడతలాగా వచ్చిన దగ్గర ఇలా పట్టుకున్నప్పుడు ఇటు సైడ్ క్లాత్ ఇటు సైడ్ క్లాత్ రెండు సమానంగా రావాలి. ఇలా సమానంగా వచ్చినప్పుడు వెడల్పు ఏమో పావించు, పొడవేమో మూడున్నర ఇంచులు ఉండేలాగా ఈ డాట్ అనేది పట్టుకోవాలి. చూడండి, ఈ రెండు డాట్లని ఇలా పట్టుకుంటే మనకి చంక దగ్గర ఒక ఫోల్డింగ్ లాగా వస్తుంది. ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి పావించు వెడల్పు, మూడున్నర ఇంచులు పొడవు ఉండేలాగా డాట్ పట్టుకున్నట్లయితే సరిపోతుందండి. కరెక్ట్గా మూడున్నర ఇంచుల వరకు మార్కింగ్ చేసుకొని డాట్ అనేది పట్టుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్లో ఎక్కడా కూడా లూస్ అనేది రాకుండా అద్దినట్టు వస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో షేప్ అనేది. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి ప్రాబ్లం రాదండి. ఒక్కొక్కసారి మనము చెస్ట్ తక్కువగా ఉండే వాళ్ళకి ఈ డాట్ అనేది పెద్దగా పట్టేసామంటే చెస్ట్ దగ్గర లూస్ వస్తుంది. అలాగే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి తక్కువగా పట్టేసామంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అట్లే లాగేసినట్లు అదిమేసినట్లు ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారము అలాగే మనం మనిషిని చూస్తాం కదండి, వాళ్ళ చెస్ట్ని బట్టి మనము ఈ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకేమో ఇక్కడ డాట్ వెడల్పు పెంచుకోవాలి, ఇక్కడ డాట్ పొడవు పెంచుకోవాలి. సన్నగా ఉండే వాళ్ళకేమో ఇక్కడ నుంచి ఒకటి కాలు ఇంచు కానీ, మరీ సన్నగుండే వాళ్ళకైతే ఒక ఇంచు కానీ సరిపోతుంది. ఈ పొడవేమో రెండు ఇంచులు కానీ రెండు కాలు ఇంచు కానీ సరిపోతుంది. మరీ లావుగా ఉండే వాళ్ళకి ఒకటిన్నర ఇంచు వెడల్పు, రెండున్నర ఇంచు పొడవు ఉండేలాగా డాట్ అనేది పట్టుకోవాలి. మనకి రెండో డాట్ అయితే పావించు వెడల్పు, రెండున్నర ఇంచు పొడవు ఉండేలాగా పట్టుకోవాలి. మూడో డాట్ కూడా అంతే అండి. స్టార్టింగ్లో పావించు ఉండాలి, మనకి పొడవేమో మూడున్నర ఇంచులు ఉండేలాగా పట్టుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి షేప్ అనేది. ఇలా కుట్టుకున్నట్లయితే ఎక్కడ కూడా మనకి ప్రాబ్లం అనేది రాదు. మనకి ఎక్కువగా కూడా బ్లౌజ్లో ప్రాబ్లం వచ్చేది ఫ్రంట్ పార్ట్లోనే కదా, కాబట్టి మనం డాట్ స్టిచ్ చేసుకునేటప్పుడు కొంచెం చూసి స్టిచ్ చేసుకున్నట్లయితే కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి బ్లౌజులు తీసుకురావడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. Okay friends, bye friends.